Hello hi friends, welcome to Sun Rain Farming. ఈరోజు మనం మిరపలో రసం పీల్చే పురుగులపై చాలా ప్రభావవంతంగా పనిచేసే మందులు గురించి తెలుసుకుందాం. మిరపలో రసం పీల్చడం ద్వారా మొక్క ఏపుగా పెరగడం తగ్గుతుంది, ముడత రావటం, వైరస్ తెగులు రావటం, సాధారణంగా పండాకు రావటం ఇవి జరుగుతుంది. కానీ ఇవి వైరస్ తెగులు కానీ పండాకు కానీ పై ముడత కింది ముడత రావటం ద్వారా పంటలో ఎదుగుదల తగ్గుతుంది. అందుకోసం మనం ఈ రసం పీల్చే పురుగుల్ని సమర్థవంతంగా నివారణ చేసుకోవాలి. ఈరోజు నేను చెప్పబోయే మందు POLICE. ఇది Garuda కంపెనీ వాళ్ళది, Garuda chemical limited, manufacturing Garuda company. ఇందులో ఉండే chemical fipronil 40% plus imidacloprid 40% WG. దీనిపైన పేరు POLICE, Garuda company POLICE, fipronil and imidacloprid ఈ రెండు కాంబినేషన్లో ఉంటాయి ఈ మందులో. ఈ fipronil అండ్ imidacloprid పూర్తిగా రసం పీల్చే పురుగులపై మాత్రమే ప్రభావవంతంగా పనిచేస్తుంది. రసం పీల్చే పురుగులు అంటే దోమలు, పచ్చదోమలు, తెల్లదోమలు, పేనుబంక, నల్లి, గొంగలి పురుగులు, తామర పురుగులు, అన్ని రకాల రసం పీల్చే పురుగులపై ఈ POLICE అనే మందు చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇందులో ఉండే కెమికల్ fipronil ప్లస్ imidacloprid రెండు 40% కాంబినేషన్లో. ఇది పౌడర్ రూపంలో దొరుకుతుంది, Garuda కంపెనీ. ఈ మందు కనుక మిరపలో స్ప్రే చేసుకున్నట్లయితే 100% రసం పీల్చే పురుగులపై చాలా ప్రభావవంతంగా పనిచేసి సమర్థవంతంగా నివారణ చేపడుతుంది. మొక్కను ఆరోగ్యవంతంగా ఉండి వేపుగా పెరిగి ముడత కానీ వైరస్ తెగులు, పండాకు తెగులు, ముఖ్యంగా వైరస్ తెగులుకు చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. వైరస్ తెగులు రావడానికి ముఖ్య కారణం రసం పీల్చే పురుగులు. రసం పీల్చడం ద్వారా మొక్క ఆరోగ్యాన్ని కోల్పోయి లైట్గా ముడత వచ్చినట్టు వచ్చి అది వైరస్ తెగుళ్ళుగా మారుతుంది. అందుకోసం మనం వైరస్ తెగుల్ని సమర్థవంతంగా నివారణ చేసుకోవాలంటే ముందు రసం పీల్చే పురుగులను సమర్థవంతంగా నివారణ చేసుకోవాలి. అందుకోసం ఈ POLICE అనే మందు ఇది Garuda కంపెనీ వాళ్ళది. ఇందులో ఉండేది fipronil అండ్ imidacloprid రెండు కాంబినేషన్లో.